హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. స్వామి పరిపూర్ణానంద ట్విస్ట్ ఇచ్చారు. ఏంటని? చంద్రబాబు కుటుంబం సీట్లు త్యాగం చేయదా, మేమే చెయ్యాలా? బీజేపీ జనసేనలో పోటీ చేస్తోంది టీడీపీ వాళ్లే. ఎందుకు ఈ రకంగా ఆయన మాట్లాడాల్సి వచ్చింది? ఆయన కూడా వన్ ఆఫ్ the aspirants కాబట్టి. నిజమే, ఆయన కొత్తగా ఈ అంశాన్ని తెర మీదకి తీసుకోవటం ఇప్పుడు ఏపీలో ఒక చర్చకు దారితీసింది. చంద్రబాబు, బాలకృష్ణ, పురంధరేశ్వరి, లోకేషు, భరత్ ఇలా సకుటుంబ సపరివార సమేతంగా పొత్తు పేరుతో మిగతా వాళ్ళందరూ కంటెస్ట్ చేస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళు మాత్రమే ఎందుకు త్యాగం చేయాలి? నిజమే, ఎందుకు త్యాగం చేయాలి? స్వామి పరిపూర్ణానంద ఈరోజు ఆ ప్రశ్న అడుగుతున్నారు అంటే ఖచ్చితంగా దీనికి తెలుగుదేశం కుటుంబ సభ్యులు అలాగే నందమూరి ఫ్యామిలీ సమాధానం చెప్పాలి. త్యాగాలు ఇతరులు, పోటీ మాత్రం రేసులో వారు మాత్రమే ఎందుకు ఉండాలి? ఇన్ఫ్యాక్ట్ పవన్ కళ్యాణ్ చేసినంత త్యాగం టీడీపీ నుంచి ఎవరు చేసినట్టు? పోనీ వాళ్ళ నెంబర్ ఏమన్నా కులపరంగా తగ్గించుకున్నారా? మంచిగానే ఇచ్చారు, అటు రెడ్లకి కమ్మలకి ఈక్వల్గానే ఇచ్చారు. అసలు ఏమాత్రం ప్రాధాన్యం ఇవ్వని కులాలు 4 5 ఉన్నాయి. జనజన స్రవంతిలో వాళ్ళకి కూడా అంతో ఎంతో గుర్తింపు ఉన్నప్పటికీ, అండ్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం గురించి మాట్లాడుతుంది. ఈరోజు పరిపూర్ణానంద అడిగారని కానీ అన్నారని కానీ కాదు, కానీ తెలుగుదేశం ఎందుకు త్యాగం చేయదు? సరే, లోకేష్ భరత్ అంటే వయసులో చిన్నవారు, యువకులు కాబట్టి వాళ్ళు త్యాగం చేయకపోవచ్చు. బాలకృష్ణ గారు త్యాగం చేయొచ్చు కదా? ఇది పరిపూర్ణానంద గారి ప్రశ్న. ఇంకో కొత్త తరానికి కొత్త రక్తానికి అవకాశం ఇవ్వచ్చు కదా. ఆ మాటకు వస్తే ఒకే కుటుంబం నుంచి ఇద్దరేసి ముగ్గురేసి కంటెస్ట్ చేయాలని కోరుకొని ముందుకు వచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు తెలుగుదేశంలో. సరే, ఒకళ్ళకే దిక్కు లేదు, ఇంకా రెండో వాళ్ళకి ఏంటి పరిస్థితి అనే ఒక వ్యవహారం తెర మీదకి వచ్చింది. ఇప్పుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన అయితే గుంటూరు వెస్టు లేకపోతే తెనాలనుకున్నారు. ఎక్కడా లేదు, సప్పుడు చేయకుండా కూర్చోండి అంటే ఆయన కూర్చునే పరిస్థితి ఏర్పడింది. ఆయన కూర్చోలేదు, వేరే విషయం. అలాగే దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన అసలు అలుపెరుగని పోరాట యోధుడు, ఏ మాట కా మాట ఫీల్డ్ మ్యాన్. పోలవరం విషయంలో రోజు ప్లాస్టిక్ కుర్చీ వేసుకొని అక్కడ కూర్చొని దగ్గరుండి పనులు పర్యవేక్షించిన దక్షత గల మంత్రిగా పేరు తెచ్చుకున్నారు. దాంతోపాటు నోటిపారుదల శాఖ మంత్రి అనే పేరు కూడా, అనే బిరుదు కూడా ఆయనకు వచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే ఆలపాటి రాజా ఒకప్పుడు యాంగ్రీ యంగ్మన్, మీడియా మీద ఇరుసుగుపడి మెడలు వంచేయడంలో సిద్ధహస్తుడు, చక్కటి పేరు తెచ్చుకున్నాడు. అలాగే పనిమంత్రి కూడా, క్రీడా యువజన సర్వీసుల శాఖ దాంతోపాటు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా కూడా ఉండేవారు ఆయన. ఆయన ఇంప్రెషన్స్ గుంటూరు నుంచి ఎవరు ఇగ్నోర్ చేయలేరు. ఆయన మీద ఒక నింద, అభియోగం, ఆరోపణ, వాస్తవం అనేది తెలియదు, కానీ అది బాగా ప్రచారంలో ఉంది. మంగళగిరిలో లాస్ట్ టైం లోకేష్ గారు ఓడిపోవటానికి ప్రధాన భూమిక పోషించింది ఆలపాటి రాజా అంటారు. సరే, అనేవాళ్ళు లక్ష అంటారు, కానీ అందులో ఎంత వాస్తవం ఉంది ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రత్యేకించి ఒక మండలంలో టీడీపీకి అసలు మెజారిటీ రాకుండా ఈయన చక్రం తిప్పారు, పుల్లా వేశారు అని చెప్పేసి. ఎందుకు? దానికి ఆయనకుండే రీజన్స్ ఆయనకున్నాయి. ఇదేంది గుంటూరులో ఇంతమంది పెద్ద కమ్మంలో ఉండగా చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన కమ్మ కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తున్న లోకేష్ రేపొద్దున వచ్చి గుంటూరు పాలిటిక్స్ని శాసిస్తానంటే మేమందరం ఏమైపోవాలి, మేము పెద్ద కమ్మోళ్ళం అని. అంటే లోకేష్ గారు చిన్న కమ్మని కాదు ఆయన ఉద్దేశం. స్థానికంగా మేము పెద్ద కమ్మోళ్ళం ఉన్నాం కదా, ఉన్నప్పుడు మధ్యలో బయట నుంచి వచ్చి ఈ రుబాబేంది, ఆయన బాబుని అంగీకరిస్తాం కానీ రుబాబుని అంగీకరించం అని చెప్పేసి ఆలపాటి రాజా గారు చేతికి కంకణాలు కట్టుకోవడం, భీష్ముడిని తలుచుకొని ప్రతిజ్ఞలు చేయడం, ఇవన్నీ చేసి మొత్తానికి లోకేష్ ఓటమికి ఇతోధికంగా తన వంతు సాయం చేశారు. లోకేష్ ఇది మనసులో పెట్టుకుని ఆయనకి సీటు ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని మళ్ళీ లోకేష్ అంటే కిట్టనోళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ఇదేంటంటే తమాషా, తెలుగుదేశంలో అటు లోకేష్ అంటే కిట్టనోళ్ళు ఉన్నారు, ఇటు ఆలపాటి రాజా అంటే కిట్టనోళ్ళు ఉన్నారు, దేవినేని ఉమా అంటే కిట్టనోళ్ళు ఉన్నారు. కానీ బాబు గారు మాత్రం అందరినీ వింటారు, అందరినీ ఆలకిస్తారు, ఆయన చేయాలనుకున్నది చేస్తారు. ఆలపాటి రాజాకి న్యాయం జరగకపోతే రేపు నాదెండ్ల మనోహర్ సీటుకి ఎసరు ఖాయం, అందులో డౌట్ ఏం లేదు. గుంటూరు వెస్ట్లో కూడా ఆయన ఏ మేరకు అక్కడ ఇచ్చిన బీసీ మహిళ, టీడీపీ నుంచి బీసీ మహిళకి ఇచ్చారు, ఒక డాక్టర్, ఆమె వైద్యురాలు, ఆమెకు ఏ మేరకు సహకరిస్తారు చెప్పలేము. ఓ పక్క వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకుడు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవహారాలు, రాష్ట్ర పార్టీ వ్యవహారాలు తాడేపల్లిలో దగ్గరుండి పర్యవేక్షించే ఒక కీలకమైన నాయకుడితోటి ఈయనకి అత్యంత సన్నిహిత వ్యాపార సంబంధాలు ఉన్నాయనే విషయం అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ కాక బోనబోయిన శ్రీనివాస యాదవ్ అనే ఒక ఆయన జనసేన తరఫు నుంచి గుంటూరు వెస్ట్ నుంచి కంటెస్ట్ చేయాలని ఉవ్విళ్ళూరుతూ వచ్చారు. ఆయన ఏ మేరకు సహకరిస్తారు? ఇన్ని సవాళ్లు గుంటూరు వెస్ట్లో ఉన్నాయి తెలుగుదేశానికి. అటు పోస్తే జనసేనకి తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారికి PSC chairman, political affairs committee chairman, ఆయనకి ఏ మేరకు సహకరిస్తారు ఆలపాటి రాజా? ఖచ్చితంగా సహకరించడు. ఇది ఓపెన్గా అని చెప్పచ్చు. ఇంకా గుంటూరు వెస్ట్లో ఏమన్నా సహకరిస్తే సహకరించచ్చేమో కానీ, ఎందుకంటే ఆయన ఆశించారు. ఆయన అన్నది ఏంటంటే, ఇప్పుడు ఈ ఎలక్షన్ దాటితే నెక్స్ట్ ఎలక్షన్స్కి నేను ముసలాడిని అయిపోతాను అంటే ఇప్పుడేమీ అవలేదని కాదు దాని అర్థం. ఇప్పుడు పర్లా రీజనబుల్లీ గుడ్, ఆయన appears to be in his middle 50s లాగా ఉన్నట్టు కనిపిస్తారు ఆయన. నెక్స్ట్ ఎలక్షన్స్కి అసలు రాజెవరో రెడ్డి ఎవరో, అదేదో నా అదృష్టాన్ని నేను ఇప్పుడే తేల్చుకుంటాను, నాకు అవకాశం ఇవ్వండి అని.
సరే, ఆయనకి ఇచ్చే అవకాశం దాదాపు రూల్డ్ అవుట్ అనేది అర్థమైపోయింది. లోకేష్కి ఆయన అంటే పడదు కాబట్టి. దేవినేని ఉమగారికి ఎందుకు ఇవ్వట్లేదు? లోకేష్కి దేవినేని ఉమగారికి మధ్య ఏంటి రిఫ్ట్ అంటే, దేవినేని ఉమ కొంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. నేలకు మడత పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభలో ఏ జగన్ అని చెప్పి బొంగురుగంతో ఆయన బెదిరించే తీరు చాలా ముచ్చటేస్తుంది చూసేవాళ్ళకి. గట్స్ ఉన్న లీడర్ ఆయన. ఒక రకంగా తెలుగుదేశానికి అది మైనస్సే, ఆయన్ని కాదని వసంత కృష్ణప్రసాద్ని చూస్ చేసుకోవటం మైనస్సే. బట్ ఏ ఫ్యాక్టర్స్ కంపల్షన్గా మారినాయో చంద్రబాబు నాయుడు గారికి మనకు తెలియదు. ఎందుకంటే ఆయన బహుదూరదృష్టి. అందరం మనం 2024లో ఆలోచిస్తే ఆయన 2044లో ఆలోచిస్తారు. లేదా లోకేష్ నుంచి వచ్చిన అభ్యంతరాల ఎక్కడ వచ్చిందనేది ఇదొక సందేహం. సో వీళ్ళు కాక పొన్నూరులో మళ్ళీ ధూళిపాళ్ళ నరేంద్ర, వీరయ్య చౌదరి గారి అబ్బాయి, 6 టైమ్స్ ఆయన కంటిన్యూస్గా ఎలక్ట్ అవుతూ వస్తున్నాడు. పాప ఆయనకి మినిస్టర్ ఉద్యోగం ఇవ్వాల చంద్రబాబు గారు. ఈసారి గెలిస్తే ఇస్తారా లేదా తెలియదు. ఎందుకంటే బాబు గారి టీము, లోకేష్ గారి టీము అంటూ 2 టీమ్స్ ఏర్పడిన తర్వాత వచ్చిన రిఫ్ట్ని అడ్రస్ చేయడంలో ఇద్దరి మధ్య సమతుల్యత కొరవడుతోంది. ఇవన్నీ కాకుండా వీళ్ళందరూ అడుగుతున్నది ఏంటంటే, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి లేని అభ్యంతరం, ఆయన అభ్యర్థిత్వం పట్ల లేని అభ్యంతరం మాకే ఎందుకు వస్తుంది? నిజమే, బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళకన్నా ఇంకో 15 ఏళ్ళు పెచ్చు వయసులో, ఆయన రాజకీయంగా నాకు చివరి, అందరికీ రాజకీయంగా ఇవి చివరి ఎన్నికలు అయితే జనసేనకి ఆ 20 కూడా ఎందుకు, అవి కూడా మీరే తీసుకుని పోటీ చేయొచ్చు కదా అని చెప్పేసి సెటైర్లు వేసేవాళ్ళు ఉన్నారు, లేకపోలేదు. బట్ వాస్తవంగా ఈ రకమైన ప్రెషర్స్ ఎగ్జర్ట్ చేసి మీడియాలో హల్చల్ సృష్టించడం ద్వారా జనసేన చేసిన త్యాగాల్ని వాటిని ఆల్మోస్ట్ కనుమరుగు చేయించే ప్రయత్నము, కుట్ర కూడా తెలుగుదేశం పార్టీయే చేయిస్తుంది అని చెప్పి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అంటే కిట్టనోళ్ళు, చంద్రబాబు గారు అంటే అసలు ఏమాత్రం పడనోళ్ళు చేస్తున్న ప్రచారం, ప్రత్యేకించి వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం. అందులో ఎంత నిజముందో మనకి తెలియదు, చూడాలి మరి ఏం జరుగుతుందో.